రాయలసీమ ముద్దుబిడ్డ అనంతపూర్ జిల్లా ఏదైనా సరే మొట్టమొదట సమస్య వచ్చిందంటే ఆ యొక్క కుటుంబం తలుపులు తట్టే పరిస్థితి అనంతపూర్ జిల్లా వాసులకు ఉంటుంది. అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఎవరైనా మొట్టమొదటి పేరు ఏదైనా చరిత్రలో నిలబడుతుందంటే మొట్టమొదటి పేరు పరిటాల రవీంద్ర గారిది ఉంటుందని చెప్పి గర్వంగా కూడా చెప్పొచ్చు. అంతటి గొప్ప పేరున్నటువంటి ఆ కుటుంబం ఈ రోజున స్టేట్లో ఈరోజు జరుగుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం నమోదులో కార్యక్రమంలో భాగంగా స్టేట్లోనే దాదాపు ఆ గ్రామంలో ఐదు వందల ఎనభై ఏడు దగ్గర దగ్గర ఉంటే ఓటర్లుగా మొత్తం హండ్రెడ్ పర్సెంట్ సభ్యత్వం తీసుకున్న వాటిలో మాత్రం రికార్డుగా నిలబడిందని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చర్చించుకునే స్థాయికి వచ్చింది. ఒక పదకొండు మంది ఎవరో చనిపోయిన వాళ్ళు తప్ప మిగతా మొత్తం గ్రామం గ్రామం ఈరోజు ఒక చరిత్ర, ఒక రికార్డుగా తెలుగుదేశం పార్టీ సభ్యత్వంలో వెంకటాపురం గ్రామం నిలబడిందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చర్చించుకుంటున్నారు. దానికి మొ మొట్టమొదటి కారణం పరిటాల రవీంద్ర గారు, ఆ తర్వాత అక్కడే ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పరిటాల సునీతమ్మ గారు, అదేవిధంగా పరిటాల శ్రీరామ్ గారు ఆధ్వర్యంలో ఈ ఈ ఏదైతే కార్యక్రమం ఉందో ఈ కార్యక్రమం జరుగుతూ ఉందని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అదేవిధంగా పరిటాలంటేనే ఒక చరిత్ర, ఒక పేరు. ఆయన చరిత్రను మరొక్కసారి వీళ్ళ వీళ్ళ రూపంలో ఆ గ్రామం మరొకసారి స్టేట్లోనే చర్చనీయాంశంగా మిగిలిందని చెప్పేసి చెప్పొచ్చు. ఈ అదేవిధంగా గతంలో తీసుకుంటే హిందూపురంలో దాదాపు తొంభై నుంచి హండ్రెడ్ పర్సెంట్ హిందూపురంలో గతంలో ఎక్కడ కొన్ని కొన్ని చోట్ల జరిగింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి హిందూపురం అనేది దాదాపు ఎన్టీ రామారావు దగ్గర నుంచి తీసుకుంటే ఎప్పుడు చూసినా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు అక్కడి నుంచి గెలుస్తూ ఉన్నారు కాబట్టి అదొక చరిత్ర. అదేవిధంగా కుప్పం తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటా ఉన్నారు, అక్కడ ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు కాబట్టి అక్కడ కూడా మేబీ ఉండొచ్చేమో. అయితే ఎక్కడ లేని విధంగా, స్టేట్లో లేని విధంగా ఒక గ్రామం గ్రామమే సభ్యత్వంలో హండ్రెడ్ పర్సెంట్ ఒక్క ఓటర్ కూడా మిస్ కాకోకుండా ఇంత చరిత్ర తిరగ రాసినందుకు మనస్ఫూర్తిగా వాళ్ళకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజల కోసం, ప్రజల పక్షాన నిలబడితే ఈ విధంగా ఉంటుంది రిజల్ట్ అని చెప్పి చూపిస్తున్నటువంటి పరిటాల శ్రీరామ్ గారికి కానీ అదేవిధంగా సునీతమ్మ గారికి కూడా మేము కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇదే విధంగా మొత్తం స్టేట్లో అంతా కూడా ప్రతి ఒక్కరు కష్టపడి పనిచేయాలని చెప్పేసి ప్రతి ఒక్క నాయకుడిని, ఎమ్మెల్యేని, ఎంపీని కూడా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా శ్రీ శ్రీరామ్ బాబు గారు ధర్మవరం వచ్చినప్పటి నుంచి కూడా అక్కడ ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యల పట్ల నిష్పక్షపాతంగా వ్యవహరిస్తూ సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కార దిశగా చూస్తున్నటువంటి శ్రీరామ్ గారికి, అదేవిధంగా రాప్తాడు కానీ అక్కడ సమస్యల పరిస్థితున్న సునీతమ్మ గారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ స్టేట్లో దాదాపు ఇంత ఘనత సాధించినందుకు మరొక్కసారి ఆ కుటుంబానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.